Hi viewers, Ray John D'Souza ఎవరితను? ఈ Suchana Seth case సంబంధించి ఇతనికి ఏంటి? అత్యంత కీలకమైన వ్యక్తే ఇతను. ఓ ఇతను చెప్తుంది వింటుంటే మనుషులు వన్స్ సైకోగా మారిపోతే ఇక వాళ్ళకి బయట ప్రపంచం అనవసరం. వాళ్ళు ఏదైతే చేయాలంటారో అది చేస్తారు. ఆ తర్వాత అసలు ఇంకా ఏం జరుగుతున్నా సరే వాళ్ళకేం పట్టినట్టుగా ఉంటారు. ఈ Suchana Seth వాళ్ళ కొడుకుని చంపింది కదా, ఆ కొడుకుని చంపి పెట్టిన బ్యాగులో ఒక లెటర్ దొరికింది. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ముందు ఈ రేజాన్ డిసోజా డ్రైవర్ అతను చెప్పింది వినాలి. పన్నెండు గంటల పాటు బ్యాగులో శవం ఈ మహిళతో నేను ట్రావెల్ చేశాను. మధ్య మధ్యలో ఆమె చూసినప్పుడు నాకు డౌట్ వస్తూ ఉంది, కానీ ఏమో అనుకుంటూ నేను ట్రావెల్ చేసుకుంటూ పోయాను. బట్ అంతా జరిగిన తర్వాత చివరికి ఆ బ్యాగ్ ఓపెన్ చేసి బాడీ దొరికిన తర్వాత నేను అసలు వణికిపోయాను. ఆమె తలుచుకుంటే నాకు చాలా భయం వేసిందని అప్పుడు ఇప్పుడు పోలీసు వెరిఫికేషన్కి సంబంధించి ఇన్వెస్టిగేట్ చేస్తున్న మూమెంట్లో అప్పుడు నిజాలు చెప్తున్నాడు. ఏమనంటే, మొన్న ఏడవ తారీఖు మిడ్ నైట్ ట్వెల్వ్ థర్టీ అప్పుడు ఈ ఉత్తర గోవాలో ఈ కండోలం ఏరియాలో ఉన్నటువంటి చోట సర్వీస్ అపార్ట్మెంట్ నుంచి నాకు కాల్ వచ్చింది. అర్జెంటుగా వెళ్ళాలి బెంగళూరు క్యాబ్ సర్వీస్ అని చెప్పేసి. ఓకే అని చెప్పేసి నేను మా ఇంకో పర్సన్ వెళ్ళాము. ఇక అప్పుడు ఆమె వచ్చేసి నేను రెడీగా ఉన్నాను, బ్యాగ్ తీసుకొని వచ్చి కారులో పెట్టాను అంది. బ్యాగ్ నల్ల నల్ల కలర్లో ఉన్న బ్యాగు చూస్తే లేకపోతే చాలా బరువుగా ఉంది. నాకు అనుమానం ఏమీ రాలేదు. తీసుకొచ్చి నేను కారులో పెడుతున్నప్పుడు అడిగాను, ఏంటి మేడం ఇంత బరువుగా ఉంది, గోవా నుంచి మందు తీసుకెళ్తారు కదా, లో ఎలా మందు బాటిల్స్ ఏంటని చెప్పేసి అన్నాడంట. అవును ఇంతే సింపుల్గా అవును అన్నట్టు అంతే. ఓ అవునా మేడం, నా మందు బాటిల్ బ్యాగ్ అవన్నీ లోపల పెట్టాడు. అంటే ఇతనితో వచ్చిన పర్సన్ వెళ్ళిపోయాడు, ఇంక ఇతను ఒక్కడే ఉన్నాడు. రేజన్ డిసోజా కార్ డ్రైవ్ చేస్తున్నాడు. మేడం ఫ్లైట్కి వెళ్ళొచ్చు కదా క్యాబ్ ఎందుకంటే, లేదు అర్జెంటుగా వెళ్ళాలి, ఫ్లైట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, టైం ఉంటుంది ఎలా ఉంది, వదులు పద. గోవా నుంచి వస్తున్నాడు. ఈ మహారాష్ట్ర కర్ణాటక మధ్యలో కదా ఉండేది. సో గోవా నుంచి ట్రావెల్ చేసి ట్రావెల్ చేసి చివరికి కర్ణాటక బోర్డర్కి వచ్చాడు. అంటే గోవా కర్ణాటక ఎంటర్ అవ్వాలి. అక్కడ ఫుల్ ట్రాఫిక్ జాము, మొత్తం బ్లాక్ అయిపోయింది. దాదాపు నాలుగు గంటల సమయం పెట్టేటట్టు ఉందట. నాలుగు గంటల సమయం పట్టింది. బట్ సిచ్యువేషన్ చూసి అతను వచ్చి ఫోర్ అవర్స్ మోర్ దెన్ పట్టేలా ఉంది మేడం. నేను యూట బ్యా నాకు వేరే రూట్ తెలుసు, ఆ రూట్లో నేను మిమ్మల్ని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేస్తా, గోవా ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేస్తా, మీరు వెళ్ళండి. అలా వెళ్తారంటే నో ప్రాబ్లం, కూల్గా ఇలాగే నో ప్రాబ్లం, ఎంత టైం అయినా పర్లా, రోడ్డు మార్గందానే వెళ్దాం అని చెప్పేసి అన్నాడు. అప్పుడు ఇతను డౌట్ వచ్చింది, అర్జెంటుగా వెళ్ళాలన్నారు, ఈమెమో కూల్గా పో, నువ్వు ఎంత టైం అయినా పర్లేదని అంటుంది, ఏంటి అని చెప్పేసి అతను అనిపించిందట. సరే కిందకి అసలు దిగట్లేదు, ఆమె కారులోనే ఉంది.
ఇంకా మొత్తానికి నాలుగు గంటలు కాదు ఐదు గంటలు దాదాపు అయింది. సరే అక్కడి నుంచి టర్న్ చేసుకుని ఇంకా ఎలా మరలా ఈ కర్ణాటకలోకి ఎంటర్ అయ్యాడు. అలా వస్తున్నాడు. ఇలా వస్తున్న మూమెంట్లో పన్నెండు గంటలు అంటే గోవా నుంచి ట్రావెల్ చేస్తున్న మూమెంట్లో దాదాపు ట్వెల్వ్ అవర్స్ దాదాపు అయింది. అప్పుడు అతనికి ఫోన్ వచ్చింది. వాళ్ళు అడిగింది ఏంటంటే పోలీసులు ఇట్లా మేము మాట్లాడుతున్నాం, మేము పోలీసులు నువ్వేం చెప్పొద్దు, ఓకేనా, నువ్వేం చెప్పొద్దు పోలీసులు అని, నార్మల్ కాల్స్ వచ్చింది అన్నట్టు నువ్వు మాతో మాట్లాడుతూ ఉండు అన్నట్టుగా మేము అడిగి కూడా సమాధానం చెప్పని చెప్పేసి పోలీసులు అడిగిన దానిలో నీతో పాటు ఒక మహిళ ఎక్కింది కదా, అవును అన్నాడట. ఆమెతో కూడా పిల్లవాడు ఉండాలి ఉండా ఉన్నాడంటే లేదు అని అన్నాడంట. ఓకే సరే మళ్ళీ కాల్ చేస్తానని చెప్పి అసలు పెట్టేశారు. ఈలోపు మనం నిన్న మొన్న మాట్లాడుకున్నట్టుగా ఆ సర్వీస్ అపార్ట్మెంట్ వాళ్ళు డౌట్ వచ్చింది ఏంటి, రూమ్లో వచ్చేసి బ్లడ్ మార్కులు ఉన్నాయి, వచ్చేటప్పుడు బాబుతో వచ్చింది, వెళ్ళేటప్పుడు ఒక్క తేలుతుంది, అండ్ బ్యాగ్ ఏమో చాలా వెయిట్ ఉంది. అప్పుడు వీళ్ళు అడిగారు బాబు ఏడు మేడం ఏంటి అంటే అప్పుడు ఆల్రెడీ ఫ్రెండ్ దగ్గర అని చెప్పి ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టారని చెప్పేసి చెప్పుకొచ్చింది. అప్పుడు ఇంకేంటి రిసెప్షన్ వాళ్ళ దగ్గర పోలీసులు వచ్చారు కదా, ఎందుకు రూమ్లో బ్లడ్ అని ఇదంతా మొత్తం చెప్పేటికి రిసెప్షన్ వాళ్ళు ఫోన్ చేసేసి మేడం స్మాల్ వెరిఫికేషన్, బాబు ఎక్కడ ఉన్నాడో అడ్రస్ చెప్తారా ఏంటని అంటే అడ్రస్ చెప్పింది. సో ఆ రిసెప్షన్ నుంచి వచ్చినటువంటి ఒకే ఒక కాల్ అంట మాట్లాడింది. ఆ మాట్లాడుతున్న డ్రైవర్ వింటున్నాడు, అడ్రస్ చెప్పింది. ఆ అడ్రస్ రిసెప్షన్ ఉన్న వాళ్ళు పోలీసులకి ఇచ్చారు. వాళ్ళు వెళ్ళి చెక్ చేస్తే అక్కడ ఎక్కడ పిల్లోడు లేడు అండ్ అడ్రస్ రాంగ్. ఇంక మళ్ళీ అలా కూల్గా ఉంది ఇంకంతే మనిషి. ఈలోపు మరల ఇతనికి ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి నీకు దగ్గరలో పోలీస్ స్టేషన్ ఎక్కడ ఉంటే అక్కడ తీసుకెళ్ళి ఆపు, నీతో ఉన్న మనిషి మామూలుది కాదు, జాగ్రత్తగా అనుమానం రాకుండా చూసుకొని చెప్పేసి అన్నారట. ఇక అప్పుడు అతనికి భయం మొదలైంది. ఎవరికి? ఈ డిసోజాకి. ఎందుకు? బ్యాగ్ ఏం బరువుగా ఉంది, ఈ మనిషి ఏమో తేడాగా ఉంది, అర్జెంటుగా వెళ్ళాలని చెప్పేసి ఎంత టైమైనా పర్లేదు అంటుంది, పోలీసులు కాల్ చేస్తున్నారు, ఏదో తేడా కొందరా బాబు అనుకున్నాడు. ఇటువంటి మూమెంట్లో నేను యూటర్న్ తీసుకుని పోలీస్ స్టేషన్ కనుక వెళ్తే ఖచ్చితంగా ఏదో తేడా కొట్టిద్ది అనుకొని యూటర్న్ తీసుకోకుండా ఏం చేశాడంటే అతను మ్యాప్లో చూపిస్తున్నట్టు పోలీస్ స్టేషన్ కాకుండా అలా ముందుకు వెళ్ళేసి ఒక రెస్టారెంట్ దగ్గర ఆపేసి మేము ఇప్పుడే వస్తా అని చెప్పేసి వెళ్ళి రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డుని అడుగున్నాడు. ఎందుకంటే కన్నడలో బోర్డులు ఉన్నాయి కదా, ఇతను గోవా కదా, సో ఎక్కువగా వచ్చేసి కొంకణి లేదన్నప్పుడు హిందీ ఆర్ ఇంగ్లీష్. సో ఆ గార్డును అడుగున్నాడు. ఆ guard near by police station ఎక్కడ ఉందంటే చెప్పున్నాడు. ఇక డైరెక్ట్గా పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి కారుని ఆపేశాడు. ఓకే, ఇక అప్పుడు ఈమె అడిగింది, ఏంటి ఇక్కడ ఆపుతున్నావు, పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చేవి ఏంటి అని. మేడం చిన్న ఎంక్వైరీ మేడం, వెళ్దామని చెప్పేసి అన్నాడు. అప్పుడు కూడా చాలా తీరిగ్గా కూల్గా ఉంది. ఇక ఈలోపు ఏ పోలీస్ స్టేషన్ దగ్గర అయ్యాడు ఏంటి అన్నది ఇతను ఆ గోవా పోలీసులు చెప్పారు. ఈ గోవా పోలీసులు లోకల్గా ఉన్నటువంటి పోలీసులకి ఫోన్ చేసి, ఇతను అప్డేట్ ఇచ్చినటువంటి పోలీసులకి ఫోన్ చేసి, అక్కడ ఉన్నటువంటి మనిషి ఎవరైతే ఉన్నారో ఆ పిల్లని చంపితే మాకు అనుమానంగా ఉంది, మీరు వెళ్ళి చెక్ చేయండి అని చెప్పేసి అన్నారు. అప్పుడు కూడా కూల్గా ఉంది.
Then ఆ బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తే బ్యాగ్లో పిల్లోడి శవం. అప్పుడు డ్రైవర్ వణికిపోతున్నాడు డిసౌజా. అక్కడున్న పోలీసులు షాక్ అయ్యారు. ఈమె మాత్రం కూల్గా అలాగే ఉందంట, అసలు నాకేం తెలియదురా బాబు అన్నట్టు. అప్పుడు ఇతను భయం వేసింది అంట, ఇతను ఏమైనా చంపి పెట్టాడు ఏంటని అనుకుంటారా ఏంటని చెప్పేసి. దాన్ని ఆల్రెడీ గోవా పోలీసులు చెప్పారంట, అతను ఏం కాదు ప్రాబ్లం అంతా ఆమెది అని చెప్పేసి. ఇక అప్పుడు గోవా పోలీసులు వస్తున్నా మన అక్కడే ఉంచండి అంటూ ఇక అప్పుడు ఆ డ్రైవర్ ఊపిరి పీల్చుకున్నాడంట, అమ్మ నాది ఇన్వాల్వ్మెంట్ ఏం లేదని వాళ్ళు అన్నారా బాబు అని. పన్నెండు గంటల పాటు బ్యాగ్లో శవం, ఏమో మహిళ చంపిన మహిళతో జర్నీ, ఇది ఆ డిసోజా చెప్పింది. తర్వాత ఈ పోలీసులు మొత్తం వెతుకుతున్న మూమెంట్లో ఆ బ్యాగ్లో టిష్యూస్ ఉంటాయి కదా, ఆ టిష్యూస్ మీద ఐలైనర్ కాజల్ అనేది అంటారు కదా ఆడవాళ్ళది, దాంతో ఈ సైకోది రాసింది ఏమని, నేను తట్టుకోలేకపోతున్నా, నా వల్ల కావట్లేదు ఇంకా అని. ఏంటది, ఎందుకు అంటే ఈ పిల్లోడిని తండ్రికి అప్పచెప్పాలి వీకెండ్స్లో అని వాళ్ళ కోర్టు ఏదైతే చెప్పిందో అది నేను తట్టుకోలేకపోతున్నా, నా వల్ల అవట్లా, వీడు నాకే సొంతం అని అంటుందట. మరలా చుట్టుపక్కల వాళ్ళకి ఏం చెప్పింది, వీడిని చూస్తే నాకు వీళ్ళ నానే గుర్తొస్తున్నాడు, నా వల్ల కావట్లేదని చెప్పేసి అదొకటి చెప్పింది. అంటే దాని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ త్రూ మెకానికల్ వేలో ఆలోచించాల్సి దీన్ని బుర్ర ఆల్రెడీ దొబ్బింది అనుకున్నాం కదా. అండ్ వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత సైకలాజికల్గా వీక్ అయిపోయి వాళ్ళ నాన్నతో మాట్లాడదు అనుకున్నాం కదా. అండ్ రెండు వేల పంతొమ్మిదిలో బిడ్డ పుట్టిన తర్వాత భర్త గొడవలే రెండు వేల ఇరవైలో విడిపోదామని చెప్పేసి డైవర్స్కి అప్లై చేస్తున్నారు. ఆ తర్వాత డైవర్స్ ప్రాసెస్ నడుస్తూ ఉన్న మూమెంట్లోనే మళ్ళీ అతని నుంచి రెండు లక్షలన్నర ప్రతి మంత్ భరణం, ఆ నాట్ భరణం మెయింటెనెన్స్ ఖర్చు. అండ్ అతను వచ్చేసి పిల్లోడి కోసం వీకెండ్లో వచ్చి కలవటం ఇవన్నీ జరుగుతున్నాయి కదా, తట్టుకోలేకపోతా ఉంది. ఇవన్నీ కలగలిపి ఇక పిల్లోడు నాకే దక్కాలి, వాళ్ళకి దక్కకూడదు అని మొగుడి మీద కోపం అండ్ మీద ఓకే లేని లోపల ఉన్నటువంటి పిచ్చ అన్ని కలగలిపి ఆ పిల్లోడిని పక్కా ప్లాన్ ప్రకారం గోవా తీసుకొని సర్వీస్ అపార్ట్మెంట్లో పెట్టి చంపేసి తీసుకొచ్చాను. చివరికి ఏమైంది ఏంట్రా బాబు అంటే నాకే తెలియదని మరలా అంటుంది. వామ్మో అని చెప్పేసి ఈ గోవాలో మన భాష చెప్పండి మెంటల్ హాస్పిటల్ అంటారు, ఆడబాటుకెళ్ళారు. ఇప్పుడు వాళ్ళు ఈమెకి ట్రీట్మెంట్ చేయటమా లేదప్పుడు ఈమె నటిస్తుందా మొత్తం చెక్ చేసి మరలా అప్డేట్ వస్తే అప్పుడు నేను చెప్తా. మీరు అనొచ్చు వేరే నెంబర్ ఆఫ్ ఇష్యూస్ ఉన్నాగా ఇది ఎందుకని. నాకు ఆ పిల్లోడు కలలో మెదులుతున్నాడు, పాప చాలా బాగున్నాడండి. అండ్ రీసెంట్ టైమ్స్లో కొంతమంది విడాకులు అన్నప్పుడు కావచ్చు, లేదన్నప్పుడు భర్త దూరం ఉండాలనుకున్నప్పుడు కావచ్చు, పిల్లల గురించి నెగిటివ్ ఎలా ఆలోచిస్తా ఉన్నారు. అండ్ మన సొసైటీ కూడా చాలా మార్పులు వస్తూ ఉన్నాయి. ఇటువంటి మూమెంట్లో అసలు ఏం జరిగింది ఏంటి అన్నీ నేను క్లారిటీగా మీకు చెప్పాలని అనుకుంటున్నా, చెప్తాను.